తల్లిదండ్రుల మాట వినక అపరిచిత వ్యక్తితో పరిచయం పెంచుకొని జీవితం నాశనం చేసుకుని ఎన్నో కష్టాలు అవమానాలు పడుతూ 23 సంవత్సరాల వయసులోనే తన జీవితాన్ని నాశనం చేసుకున్న ఒక ఆడపిల్ల కథ. ప్రేమ అనే మాటకి అర్థం కూడా తెలియని వయసు తనది. అనుకోకుండా ఆమె జీవితంలోకి ఒక అపరిచిత వ్యక్తి వస్తాడు. ఇష్టానికి ప్రేమకి కూడా తేడా తెలియని ఆమెకు అన్నీ కొనిపెడుతున్నాడు అనుకుని ఇష్టం పెంచుకుంటుంది. ఆ ఇష్టం ప్రేమగా చేస్తాడు ఆ వ్యక్తి. ఆమెకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఆ బంధంలో ఇరుక్కుపోయింది. ఆ బంధంలో జీవిత ఖైదు అయ్యింది. యవ్వనంలో అనుభవించని అన్నీ పోగొట్టుకుని ఆ బంధంలో జీవిత ఖైదీగా మిగిలిపోయింది. తను తీసుకున్న గోతిలో తానే పడిపోయింది. లేవదీసేవాళ్ళు లేరు, ఆదుకునేవాళ్ళు లేరు. కన్న తల్లిదండ్రులు దూరం అయ్యారు. కొన్ని రోజులు గడిచాక తన జీవితంలోకి ఇద్దరు పిల్లలు వస్తారు. వాళ్ళు వచ్చాక వాళ్ళే సర్వస్వం అయ్యారు. ఇద్దరు పిల్లలతో తను ఒంటరి అయిపోయింది. సగం వయసు అయ్యేటప్పటికీ ఇద్దరు మోయాల్సిన బరువు ఆమె ఒక్కతే మోస్తూ శాశ్వతంగా ఒంటరి అయిపోయింది. తన ప్రయాణంలో ఇంకా ఎన్నో అనుభవాలు, గుణపాఠాలు నేర్చుకుంది. అవన్నీ మళ్ళీ వీడియోస్లో ఒక్కొక్కటిగా చెప్తాను ఫ్రెండ్స్. Please subscribe me.